శ్రీ గురుభ్యో నమః. ప్రతి వ్యక్తి తను ప్రారంభించే పనిలో విజయం పొందాలని ఆశిస్తాడు. కానీ తను మొదలుపెట్టిన సమయము, ఆ రోజు నడుస్తున్న నక్షత్రము తనకు అనుకూలంగా ఉందో లేక ప్రతికూలంగా ఉందో తెలుసుకుని మొదలు పెడితే విజయం తప్పక వరిస్తుంది. పునర్వసు నక్షత్రం వారికి అనుకూలించేటటువంటి అంటే కలిసి వచ్చేటటువంటి నక్షత్రాలు పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర, అశ్విని, మఖ, మూల, కృత్తిక, ఉత్తర ఫల్గుని, ఉత్తరాషాఢ, మృగశిర, చిత్త, ధనిష్ట, ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్రాలు. ఈ నక్షత్రాలు నడిచే రోజులలో పని ప్రారంభించిన విజయం తప్పక వరిస్తుంది. పనిలో పురోగతి కనబరుస్తుంది. అలాగే పునర్వసు నక్షత్రం వారికి అనుకూలించనటువంటి అంటే కలిసి రానటువంటి నక్షత్రాలు ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి, భరణి, పూర్వఫల్గుని, పూర్వాషాఢ, రోహిణి, హస్త, శ్రవణ నక్షత్రాలు. ఈ నక్షత్రాలు నడిచే రోజులలో ముఖ్యమైన కార్యక్రమాలు ప్రారంభించకపోవడం ఉత్తమం. మీకు ఇంత విలువైన సమాచారాన్ని అందిస్తున్న మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు. మీకు మరింత సమాచారాన్ని అందించగలను.